20 చేసుకోండి, పర్వాలేదు.
Thank you. Udaya Sahithi గత 21 సంచికలుగా నిరంతరంగా చేస్తున్నటువంటి ఈ సాహితీ యజ్ఞంలో నేను కూడా పాల్గొన్నందుకు ముందుగా ఉదయ సాహితీ సంస్థ వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఈనాటి సభాధ్యక్షులు ప్రముఖ రచయిత విమర్శకులు డాక్టర్ దాస్యం సేనాధిపతి గారు, అలాగే నేను మాట్లాడేటువంటి పొక్కిలి వాకిళ్ళ పులకింతకు మంచి నేపథ్యం భూమిక ఏర్పరిచినటువంటి ఈనాటి ముఖ్య అతిథి ఆచార్య డాక్టర్ నవీన్ గారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, మా అందరికీ నిరంతర స్ఫూర్తి.
వంకర పెట్టకు తల, తల వంకర పెట్టకు, మంచిగా పెట్టు.
అట్లాగే ఆత్మీయ అతిథిగా రావాల్సి ఉండేటువంటి పోరెడ్డి రంగయ్య గారు, ఇప్పుడు నాతో పాటుగా మాట్లాడబోతున్నటువంటి ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, సహవక్త బూర్ల వెంకటేశ్వర్లు గారు, తర్వాత స్వాగత వచనాలు పలికినటువంటి మేరుగు అనురాధ గారు, అట్లాగే శ్రీమతి మూర్తిదేవి గారు, లక్ష్మీ పద్మజ గారు, ఇంకా ఈ కార్యక్రమం వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి ఉదయ సాహితీ రాష్ట్ర అధ్యక్షులు ఆత్మీయ మిత్రులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారు, అట్లాగే కార్యదర్శి ఊర్మిళ సునంద గారు, ఇంకా ఇవాళటి కథానాయకుడు మా మోయతుమ్మదావాగు మొనగాడు, అట్లాగే మన కాలపు కాళోజీ, నిరంతర చలనశీల కవి అన్నవరం దేవేందర్ గారు, ఇంకా సభలో చాలా మంది ఆత్మీయ మిత్రులు ఉన్నారు, కవులు, రచయితలు ఉన్నారు. వారందరికీ కూడా శుభ సాయంకాలం. మిత్రులారా, ఇవాళ అన్నవరం దేవేందర్ గారి పొక్కిలి వాకిళ్ళ పులకింత అనేటువంటి కావ్యం పైన మాట్లాడమని నన్ను ఆహ్వానించడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది. వారిని చాలా ఏళ్ల నుంచి నాకు పరిచయం ఉన్నటువంటి కవి, ఎందుకంటే మా ప్రాంతపు కవి కాబట్టి అప్పటి నుంచి గమనిస్తూ వస్తున్నాను. బహుశా నేను 89, 90 నుంచే వారిని ఫాలో అవుతూ వస్తున్నాను. సో అప్పటి మొదలుపెట్టి వారి ప్రయాణాన్ని అంతా కూడా కాస్తో కూస్తో దగ్గరగా పరిశీలించినటువంటి వాడిగా నాకు ఈ పొక్కిలి వాకిళ్ళ పులకింత పైన మాట్లాడేటువంటి అర్హత ఉన్నది అని చెప్పి కూడా అనుకుంటున్నాను. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే అమిల భాస్కర్ గారు చెప్పినట్టుగా ఒక దుఃఖం ఈ కావ్యం నిండా కనిపిస్తా ఉంటది. నిజంగానే అన్నవరం దేవేందర్ గారు కరీంనగర్ జిల్లా లేదంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో జరిగినటువంటి అనేక ఉద్యమాలు, ప్రపంచీకరణ లేదంటే సామాజిక ఉద్యమాలు, విప్లవోద్యమాలు, ఇవన్నీ కూడా మానవీయ కోణంలో ఉన్నటువంటి అనేక సంఘటనలు, దుఃఖము, నొప్పి, బాధ, అనేక రకాల కష్ట నష్టాలు తయారు చేసినటువంటి కవిగా మనం చెప్పుకోవాలి. అట్లా చెప్పుకున్నప్పుడు ఆయన ముట్టుకున్నదల్లా బంగారమై కూర్చున్నది, ఆయన ముట్టుకున్నదల్లా కవిత్వమై పొంగి పొర్లింది. అట్లా తెలంగాణ మీద నిరంతరంగా రాస్తున్నటువంటి అతి కొద్ది మంది కవుల్లో అన్నవరం దేవేందర్ గారు కూడా ఒకరు. అందుకొరకే ఆయన ఈ పుస్తకంలోని కవిత్వ చికిత్స భాస్కర్ గారు చాలా వారు రాసినటువంటి కవితా నిర్వచనాల్ని చాలా ఉటంకించారు. దీనిలో కూడా అలాంటి ఒక కవిత ఉంది. కవిత్వ చికిత్స అనేటువంటి శీర్షికన ఉన్నటువంటి ఆ దానిలో ఒక ఆయన అంటారు, మనస్సు ఎప్పుడైనా ఒరుసుకపోయి నెత్తురు కారినప్పుడు కవిత్వం రేకులు నల్లారం ఆకులు దంచి పసరు పూస్తా. శరీరం జ్వరమయమై నిప్పులు కక్కినప్పుడు పద్యంలో పారాసిటమాల్ రంగరించి కడుపులో పోసుకుంటా అంటారు. ఇంత అంటే దీన్ని బట్టే అర్థమవుతుంది కవిత్వం యొక్క చూపు ఎట్లాంటిది, కవిత్వం యొక్క దృక్పథం ఎట్లాంటిది అని చెప్పి మనం నిజంగానే మనం అంచనా వేయచ్చు. ఎందుకంటే అనేక రకాల కవితా వస్తువులు తీసుకొని ఆయన నిజంగా ఈ పొక్కిలి వాకిళ్ళ పులకింత అనేటువంటి కావ్యాన్ని తీసుకొచ్చారు. ఇది జూన్ 2, 2014న లోకార్పితమైంది. ఎందుకంటే ఆ రోజే మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కూడా జరిగింది కాబట్టి ఆ సందర్భంగా ఈ కవితా సంపుటిని వెలువరించడం కూడా ఇందులో, అందుకొరకే ఇందులో 40-39 కవితలు ఉంటే ఇంచుమించు 20 కవితలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమం గురించినటువంటి కవితలే ఉండడం గమనార్హం. మిగతా 19-20 కవితలు ఆయా వస్తు వైవిధ్యంతో ఉన్నటువంటి కవితలుగా మనం చెప్పుకోవచ్చు. పొక్కిలి వాకిళ్ళ పులకింత అనేటువంటి పేరులోనే ఎంతో పొయటిక్ ఉన్నది. ఎందుకంటే ఒకప్పుడు పొక్కిలి పొక్కిలైనటువంటి తెలంగాణ ఇవాళ స్వరాష్ట్రం ఏర్పడి ఎట్లా పులకరించిపోతుంది అనేటువంటి దానికి సూచనగా మనకు పొక్కిలి వాకిళ్ళ పులకింత అనేటువంటి పేరు పెట్టడం ఎంతో సముచితంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే సుమారు రెండు దశలుగా, రెండు దఫాలుగా మనం 1969 నుంచి 73 దాకా ఒక దశ ప్రత్యేక తెలంగాణ పోరాటం సాగించినాం. అట్లాగే 1996 నుంచి లేదంటే 95, 96 నుంచి మొదలుకొని 2014 దాకా మలి దశ ఉద్యమం చేపట్టినాం. ఈ రెండు దశల్లో చరిత్రలో జరిగినటువంటి ఈ రెండు దశల పోరాటాల్లో అనేక మంది కవులు ఉద్యమాన్ని అనేక కోణాల్లో అక్షరీకరించారు, చిత్రీకరించారు. కానీ అన్నవరం దేవేందర్ కవిత్వంలో ఒక పిడికిలు బిగించిన తనం ఉంటది, ఒక నొప్పి ఉంటది, ఒక బాధ ఉంటది. అందుకొరకే ఆ కోణంలో చూసినప్పుడు నిజంగా బాగా రేషంగల కవి. అందుకొరకే ఆయన ప్రతి కవితలో ఇందులో రాసినటువంటి, ఇందులో పెట్టినటువంటి బహుశా అన్నవరం దేవేందర్ గారి సమగ్ర కవిత్వాన్ని మనం పరిశీలించినట్టయితే నిజంగానే చాలా కవిత్వం ప్రత్యేక తెలంగాణ పైనే ఉండి ఉంటది. అందుకొరకని ఇందులో చూసుకున్న 50% అదే ఉంది. కాబట్టి ఇట్లా మనం అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటిదాకా దేవేందర్ గారి కవిత్వాన్ని పరిశీలించినప్పుడు తప్పకుండా మనకు తెలంగాణ తనం అనేటువంటిది సార్ చెప్పినట్టుగా ఒక దేశీయ తనం కనిపిస్తా ఉంటది. అట్లా ఆ దేశీయ తనం నుంచి, ప్రాంతీయ తనం నుంచి ఆయన అనేక రకాల వస్తువులను తన నేల నుంచి నిలబడి, తన నేల మీద నిలబడి చూస్తున్నటువంటి కోణంలో అద్భుతమైనటువంటి కవిత్వం వచ్చింది. అట్లా మొట్టమొదటి కవితనే గురి అనేటువంటి కవిత తెలంగాణకు నిజంగా ఒక మేనిఫెస్టో లాంటి కవిత అని చెప్పొచ్చు. ఆ ఒక గురి చూసి కొట్టినట్టుగానే అనిపించింది. ఎందుకంటే గురి అనేటువంటిది అంటే ఎట్లుండాలి, మనం ప్రత్యేక తెలంగాణ మొత్తం మీద సాధించుకున్న తర్వాత భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలి అనేటువంటి కోణంలో రాసినటువంటి కవిత ఇది. అందుకొరకే దీనిలో చాలా ఉటంకించదగిన వాక్యాలు ఉన్నా కూడా ఒక రెండు వాక్యాలు చెప్పి ముందుకు వెళ్దాం. సచివాలయం నిండా వచ్చిన ఉడుములు వెళ్ళిపోయి స్వచ్ఛమైన అంశాలు కలితిరగాలి, 2.5 జిల్లాల నోటి మాట పడిపోయి 10 జిల్లాల మాట దద్దరిల్లాలి అని. అంటే మన ప్రణాళిక ఎట్లా ఉండాలి, మన మేనిఫెస్టో ఎట్లా ఉండాలి రాబోయే కాలంలో అనేటువంటి కోణంలో ఆనాడే వారు చెప్పడం అనేటువంటిది బాగా అద్భుతమైనటువంటి ముందు చూపుతోని, అంటే ఒక కవి క్రాంతదర్శి అన్నారు అందుకొరకే. కాబట్టి తప్పకుండా కవులు నిజంగానే పాలకులకు ప్రజలకు ఒక మార్గదర్శనంగా నిలబడతారు. అందరితో సమానంగా కలిసి ప్రయాణిస్తూనే ఒక అడుగు ముందు ఉంటారు. కాబట్టి మనం వాళ్ళను కవిత్వం, వాళ్ళ యొక్క కవితలు మనకు మార్గదర్శకంగా నిలుస్తాయి. అట్లా ఈ కవిత కూడా గురి అనేటువంటి కవిత నిజంగా మొదటి కవితగా పెట్టడం కూడా బాగా నచ్చింది. అట్లా తర్వాత జల్లెడ అనేటువంటి కవిత ఒకటి ఉంది. నిజంగానే ఇది అంటే ప్రత్యేక తెలంగాణ ఏర్పరచుకున్న తర్వాత ఎలాంటి నాయకులను ఎన్నుకోవాలి, మనం ఎలాంటి నాయకులను ఎన్నుకుంటే మనం సాధించుకున్నటువంటి బంగారు తెలంగాణ ఎవరి చేతుల్లో పెట్టాలి అనేటువంటి కోణంలో ముందు చూపుతూ రాసినటువంటి కవిత ఇది కూడా. ఆయన అంటారు, ఆయన ఎవలైతే ఏంది, ఊరు పక్కన గుట్టలన్నీ గులాబీ జాములా గుటుకు పని మింగడు కదా, జర జల్లెడ బట్టి చూడాలి. అందుకొరకు నేను ముందుగానే అన్నాను, అన్నవరం దేవేందర్ గారు మన కాలపు కాళోజీ. ఎందుకంటే కాళోజీ నారాయణరావు గారు కూడా అంటారు, ఓటిచ్చినప్పుడే ఉండాలి బుద్ధి అని. అంటే ఓటిచ్చేటప్పుడే బుద్ధి ఉండాలి, ఎవరిని ఎన్నుకుంటాం అనేటువంటి. కాబట్టి అట్లా చూసినప్పుడు ఆయన ఎవలైతేంది, ఊరు చుట్టూ వాగుళ్ళల్లో ఇసుకనంతా దేవుకొని పుట్టా లెక్క బుక్కడు కదా, జర మెరుగల్లెక్క ఏరాలే అని ఆ మెరుగల్ని తీసేసి నిజమైనటువంటి నికార్సనమైనటువంటి ప్రజానాయకులను ఎన్నుకోవాలి అని చెప్పి చెప్తారు. అట్లా జయం అనేటువంటి కవిత కూడా అలాంటిది. అంటే జయం పొందిన తర్వాత దాని యొక్క పరిస్థితి ఏంది అని చెప్పి చెప్తూ ఆయన తెగించిన పోరాటం ఫలించి జయ జయం అంటుంది తెలంగాణ. అంటే ఇది ప్రత్యేక తెలంగాణ సాకారం అయిన తర్వాత వచ్చినటువంటి కవితా సంపుటి కాబట్టి దానికి తగ్గట్టుగానే ఇందులో కవితని ఏరికోరి ఇందులో సంకలీకరించారు. 1200 ప్రాణాలు దారపోయంగా దుఃఖ సముద్రమైన తెలంగాణ అమరులకు జోహార్ అనుకుంటా రానే వచ్చింది అని చెప్పి ఆనాటి ప్రత్యేక 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు కూడా ఆనాటి కాళోజీ, ఆనాటి దాశరథి, ఆనాటి సినారే, ఆనాటి ముదిగంటి సుజాత రెడ్డి లాంటి కవులు ఎగిరి గంతేశారు. ఏమానందం ఏమానందం అని చెప్పి ఆనాడే కాళోజీ లాంటి కవులు ఆనందం వ్యక్తం చేశారు. అట్లాగా ప్రత్యేక తెలంగాణ సాకారం చేసుకున్న తర్వాత కూడా ఆయన అమరులకు జోహార్ అనుకుంటా తెలంగాణ రానే వచ్చింది అని చెప్పి ఆయన చెప్పడం నిజంగానే అద్భుతమైనటువంటి వ్యక్తీకరణ అనిపించింది. అట్లాగే తెలంగాణ ఎంత సందోహంగా ఉంది, తెలంగాణ ఎంత సందడిగా వచ్చింది అనేటువంటిది కూడా ఆయన చెప్పదలుచుకున్నారు. ఈ కవితా సంపుటి అంతా కూడా చూసినప్పుడు కవులు నిజంగానే ఎన్నుకునబడని శాసనకర్తలు అని చెప్పడానికి అయినా ముందు ఇట్లాంటి వారికి ముందుగా ఉదాహరించదగిన కవిగా చెప్పొచ్చు. ఎందుకంటే గల్లబట్టి అడుగుతాడు, ఏంది సంగతి, మా పంచాయతీ ఏంది అని చెప్పి. ఇంతకుముందు భాస్కర్ సార్ చెప్పినట్టుగా ఆ బరువు బరువైనటువంటి పదజాలం కాకుండా తేలిక పదాలు, సరళమైనటువంటి పదాలతోనే పాలకులను నిలదీసేటువంటి కవిగా మనకు కనిపిస్తా ఉంటాడు. అట్లాగా ఇందులో ఉన్నటువంటి చాలా కవిత నిజానికి చెప్పాలి అయితే the bill is passed అనేటువంటి కవిత కూడా అలాంటిది. అట్లాగే the bill is passed అనేటువంటి అంటే ఉభయ సభల్లో ప్రత్యేక తెలంగాణ బిల్ పాస్ అయినటువంటి సందర్భంలో కూడా అంటే ప్రతి సన్నివేశాన్ని, ప్రతి మూల మలుపును కవిత్వంగా మలచడం అనేటువంటిది అన్నవరం దేవేందర్ గారికి మొదటి నుంచి ఉన్నటువంటి ఒక అలవాటు. The bill is passed, the bill is passed, పలికిన పలుకులకు నయనాలు చెమ్మగిలినాయి, నడుము నాట్యం చేసింది, కాళ్ళు డప్పులకు దరివేసినాయి. ఇవాళ తెలంగాణ సమాజం తల్లి పీరి పట్టుకుని దేవుడచ్చినట్లు ఎగిరి ఎగిరి దుంకింది, జయ జయహో తెలంగాణ అని చెప్పి. అంటే టీవీలలో మనం చూసాం the bill is passed అని చెప్పి స్పీకర్ గారు చెప్పగానే తెలంగాణ అంతా ఎట్లా పులకరించింది అని చెప్పి చెప్పడానికి ఆయన ప్రయత్నించారు. అట్లాగే అల్కాగా అనేటువంటి కవిత కూడా తెలంగాణ కళ సాకారమైన తర్వాత ప్రజల యొక్క పరిస్థితి ఎట్లా ఉన్నది అనేటువంటి మానసిక స్థితి ఎట్లా ఉంది అని చెప్పడానికి ప్రయత్నించారు. అట్లాగే హైదరాబాద్ ని మేమే అభివృద్ధి చేసినాం, హైదరాబాద్ కు వెండి గొలుసులు బంగారు గొలుసులు మేమే తీర్చిదిద్దినామని చెప్పి ఆ సీమాంధ్ర పాలకులు పలికినప్పుడు ఉద్యమాల్లో అనేక మంది కవులు మనం తిప్పికొట్టినాం. అట్లా మనకు హైదరాబాదు మాదే మేమే అనేటువంటిది కోణంలో మాట్లాడినప్పుడు హైదరాబాద్ మీద కూడా అద్భుతమైనటువంటి కవిత్వం చెప్పారు. అట్లాగే మామిడాకుల తోరణాలు అని చెప్పి కూడా తెలంగాణ కళ సాకారమైనప్పుడు రాసినటువంటి కవిత. ఇప్పుడు అంటే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక సందిగ్ధ అవస్థ వచ్చేది. అట్లా సందిగ్ధ అవస్థ వచ్చినప్పుడు ప్రజలంతా ఆగిపోయినప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని ఒక ప్రశ్నార్థకంలో పడిపోయినప్పుడు చేసేదే చేద్దాం, ఇప్పుడు ఏం చేద్దామని అనుకున్నప్పుడు చేసేదే చేద్దామని చెప్పి ఆయన చెప్పారు. అంటే మనం ఏం చేస్తున్నామో అదే చెప్దాం, ఎందుకు అనవసరంగా మనం చెప్పి అట్లా చేసేదే చేద్దామని చెప్పి ఆయన చెప్పారు. చిన్న మెత్తు మాట అన్న అన్నమా, చిన్న కట్టె లావట్టినమా, ఒకలమా ఇద్దరమా, 1000 ప్రాణాల దీపాలు ఆర్పుకున్నాం, స్తూపాలు కట్టుకున్నాం అని చెప్పి. అంటే ఆ స్తూపాల మీద ఈ తెలంగాణ అనేటువంటి నడిచి వచ్చింది కాబట్టి మనం ఇప్పటిదాకా పోరాటం చాలా చేసినాం, కానీ ప్రశాంతంగా జరిగింది. అవతల వారిని ఎవరిని మనం చంపలేదు, ప్రశాంతంగా మనం ఉద్యమం మనం చెప్పుకున్నాం. ప్రాణాలు తీయాల్సి వస్తే మన ప్రాణాలు మనమే తీస్తున్నాం తప్ప ఎదుటి వ్యక్తి ప్రాణాలను అయితే తీయలేదు కదా అని చెప్పి ఆయన ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎట్లా తెలంగాణ కళ సాకారమైందని చెప్పి చెప్పడానికి చెప్తున్నారు. అట్లాగే బద్మాష్ ప్రదేశ్ అనేటువంటి పోయం కూడా అట్లాంటిది. అట్లా శత్రువు అనేటువంటి కవిత కూడా లోపాయికారి ఒప్పందాలు ఎట్లా జరిగినాయి, లోపాయికారిగా తెలంగాణ ప్రకటన చేయగానే మన నిరసన జ్వాలలు ఎట్లా వచ్చినాయి అనేటువంటిది దాన్ని పెట్టుకొని కనిపించకుండా ఎట్లా దెబ్బతీస్తున్నారు మన తెలంగాణ ప్రజల్ని అనే కోణంలో శత్రువు అనేటువంటి కవిత రాశారు. తెలంగాణ వ్యతిరేకంగా లాబీ నడపడం సీమాంధ్ర నాయకులకు వచ్చినంతగా తెలంగాణకు రాదు. తెలంగాణ ఏమన్నా అంటే పిడికిలెత్తుతుంది, తెలంగాణ ఏమన్నా అంటే రక్తాన్ని జారపోస్తుంది. కానీ అట్లా శత్రువు అనేటువంటి కవిత కూడా అలాంటి కోణంలో రాసినటువంటిది. అట్లా వేరు వేరు అనేటువంటి కవిత కూడా రెండు రాష్ట్రాల మధ్య తారతమ్యం ఎట్లా ఉన్నది అనేటువంటిది చాలా మంది ఆనాడు కవులు చెప్పారు. కానీ అన్నవరం దేవేందర్ గారు వారి కోణంలో చెప్పినటువంటి కవిత కూడా అద్భుతంగా ఉన్నది. నిజంగా వేరు వేరు అనేటువంటి కవిత కూడా చాలా అద్భుతమైనటువంటి కవిత. అయితే నీది ఆంధ్రమాత, నాది తెలంగాణ తల్లి, తల్లులు వేరు వేరైనప్పుడు ఇల్లు సుత వేరే ఉంటాయి కదా అని నాయన అని చెప్పి ఇందులో చెప్తారు. ఇంతకుముందు భాస్కర్ సార్ చెప్పినట్టు అద్భుతమైనటువంటి శిల్పంతో రాసినటువంటి కవిత ఇది. నాయన, తాత, ఇందిరాబాయి, మామ, ఇట్లా అనేక రకాలైనటువంటి బాపు, తర్వాత తమ్మి అని చెప్పి ఇట్లా అనేక రకాల సంభాషణలు తీసుకొని ఆయన రాయడం అనేటువంటిది ఈ కవితలో చెప్పుకోవచ్చు. అట్లాగే మేము వీళ్ళు అనేటువంటి కవిత కూడా రెండు ప్రాంతాల మధ్య ఉన్నటువంటి తారతమ్యాన్ని చెప్పడానికి ఉద్యమ కాలంలో ప్రతి సందర్భంలో ప్రతి మూలమలుపులో వాళ్ళు మనం ఎట్లా ఉన్నాం అనేటువంటి పోల్చుకున్నామని చెప్పారు చాలా మంది కవులు. అట్లా ఆ సందర్భంలో దేవేందర్ గారు అంటారు, మేము నీలాకాశం కింద నీరెండలా జనగణమన చదివే వాళ్ళం, వీళ్ళు నాలుగంతస్తుల అడుగున కరెంటు వెలుగులా జనగణమంటున్నారు అని వాళ్ళకు మనకు ఎట్లా ఉన్నది అని చెప్పి చెప్తూ, వీళ్ళు పోటాపోటీగా కష్టపడి చదువుకుంటాండ్రు, చదువుకుంటున్నాం కాదు చదువుకుంటున్నారు అనే కోణంలో మేము పండ్ల చెట్లలో పెరిగినాం, వీళ్ళు పైసల చెట్లుగా పెరుగుతున్నారు అని చెప్పి పెట్టుబడిదారి వ్యవస్థ వాళ్ళకు మనకు మనదేమో కష్టపూరితమైన జీవితం అయితే వాళ్ళకు పెట్టుబడిదారి వ్యవస్థ అని చెప్పి చెప్పడానికి ఆయన ప్రయత్నించారు. అట్లాగే జిగిబిగి అనేటువంటి కవిత కూడా ఉద్యమ కాలంలో వచ్చినటువంటి గొప్ప కవితల్లో ఒకటి. ఇక్కడి మన్ను సారంలోనే మరలబడే జీవనం లీనమైంది, జవజీవం లీనమైంది, ఈ నీళ్లు పారకంలోనే ఎదురెక్కే జిగిబిగి దాగున్నది, ఇత్తునం పుట్టుకే ఇంత తిరగబడే తిక్కమలుకలు, అడవి నిండా పెరిగిన చెట్ల కొమ్మలకు ఆకులు కాదు తుపాకుల ఎగురు అని చెప్పి చెప్తారు. గుంటూరు శేషేంద్ర శర్మ కూడా చెట్లకు ఇప్పుడు తుపాకులు కాస్తున్నాయి అన్నారు. అట్లాగే దేవేందర్ గారు కూడా అడవి నిండా పెరిగిన చెట్ల కొమ్మలకు తుపాకుల ఎగురు పూస్తున్నది అని చెప్పి చెప్తున్నారు. అట్లా ఉద్యమ సందర్భంగా రాసినటువంటి అనేక కోణాల్ని వారు చెప్పారు. అయితే ఇదంతా 50% కవితల్లో ఉంటే మిగతా 50%లో నిరంతరం అతి గొప్ప వస్తు వైవిధ్యాన్ని ప్రదర్శించారు. నిజంగా అట్లా ఆ వస్తు వైవిధ్యాన్ని చూసుకున్నప్పుడు చాలా అద్భుతమైనటువంటి, అంటే ఆయనకు కవి నిజంగా ప్రతి దానికి ప్రతి వస్తువు పులకరించిపోతాడు అని చెప్పి భాస్కర్ గారు చెప్పారు. అట్లా ఈయన విమానయానం ప్రయాణం చేసిన, తాతీళ్ళప్పుడు సెలవులకు అమ్మగారిల్లుకు పోయిన, ఇట్లా అనేక సందర్భాల్ని ఆయన కవిత్వీకరించడానికి మనం చూడొచ్చు. సెలవులు పెద్ద పహాడ్ అనేటువంటి కవితలో సెలవులు సమీపిస్తున్నాయి అంటే మనసంతా అమ్మగారింటి చుట్టే, బాల్యపు ఎండాకాలపు తాతీళ్ళల్లా ఆవులోనే చల్లబడ్డారు అని చెప్తారు. బాయి దొడ్డి ఎడ్లు వడ్లు రోజు వడ్లకొండ తాళ్ళు మా తాత వ్యవసాయ జీవన సౌందర్యం అని చెప్పి వ్యవసాయం పల్లెటూళ్లకు మానవునికి ఎట్లా ఊపిరిగా నిలిచింది అని చెప్పి చెప్పడానికి చెప్తారు. అట్లాగే మొదటిసారిగా విమానయానం చేసినప్పుడు కూడా ప్రతి ఒక్కరూ నిజంగా పులకరించిపోయేటువంటి సందర్భం. అయితే విమానయాన అనుభూతి మనస్సు గాలిలో ఎగిరెగిరిపోయినట్లు, మబ్బుల మధ్య నుంచి రువ్వడిగా నడుస్తున్నట్లు, ప్రయాణ అలసట లేక పానం మస్తుగా అల్కగా అని చెప్పి చాలా అద్భుతమైనటువంటి తేలికైనటువంటి పదాలు, ఎంతో గాఢత ఉన్నటువంటి సందర్భాన్ని అయినా కూడా చాలా తేలికైనటువంటి సందర్భంలో చెప్పడం అనేటువంటి కనిపిస్తుంది. అట్లాగే చాలా వస్తు వైవిధ్యాన్ని ప్రదర్శించినటువంటి కవితలు చాలా ఉన్నాయి. ఒకటి రెండు ఉదాహరించి నేను ఆపేస్తాను మిత్రులారా. జీవ వైరుధ్యం అనేటువంటి కవితలో కూడా వేల ఏళ్లుగా వెలసిల్లిన ఎద్దు యవసం ఎటమటమైంది, గొలుసులు గొలుసులుగా కలిసున్న సకల జీవరాశులు సంకరమయ్యాయి అని చెప్పి వాళ్ళ అనేక రకాల జంతుజాలం ఎట్లా సంకరమైపోయింది, ఎట్లా వాటి యొక్క స్థితి ఎట్లా అయిపోయింది అని చెప్పి గుడ్లగూబలు, గొర్రెంకలు, పెద్ద పిట్టలు, ఎర్రలు, నత్తగుల్లలు, గోండ్రిగప్పలు, బంగారు పురుగులు, ఆరుద్రలు, దువ్వెనలు, సకల జీవరాశుల హననం మొదలైంది అని చెప్పి ప్రకృతి విధ్వంసం ఎట్లా జరిగింది, ఇందాక భాస్కర్ గారు చెప్పినట్టుగా వనరుల విధ్వంసం ఎట్లా జరిగింది అనేటువంటి కోణంలో రాసినటువంటి గొప్ప కవిత. అట్లాగే అడవి అనగానే మనకు ఆదిలాబాద్ అడవి కనిపిస్తుంది. ఆ అడవి మీద కూడా అద్భుతమైనటువంటి పోయం ఉంది. పోరాటం తరతరాల వారసత్వం, పోరాటం గుసాడి ధనోరా నృత్యం, పోరాటం పోరుకల సాలు నేర్పిన గురితప్పని బాణం అని ఇట్లా అనేక రకాల వ్యక్తీకరణలు కనిపిస్తాయి. ఇట్లా కాకుండా గమ్మత్తి అనేటువంటి చందమామ మీద నిజంగానే రాయని కవులు ఎవరు లేరు. కానీ ఎన్నీల ముచ్చట్లు అనేటువంటి ఒక ఇది ఒక సంస్థ అది జరుగుతా ఉన్నది కాబట్టి ఆ సందర్భంగా ఎన్నీల ముచ్చట్లు అనుకుంటున్నాం. కానీ ఎన్నీల పైన లేదా చందమామ పైనే రాస్తే ఇట్లా ఉంటది అని చెప్పి అనుకుని రాసినటువంటి కవిత అయి ఉంటది బహుశా. నిండు పున్నం నాడు పండు వెన్నెల, భూమికి సున్నం వేసినట్లు ఎన్నెల ఎలుగు పల్లెటూరంతా స్వచ్ఛం, ఎన్నెల ఎలుగే మనస్సు నిమ్మలం నిమ్మలం అని చెప్పి అక్కడ ఎన్నెల ఎలుగు సందర్భంలో రాసినటువంటి సందర్భం.
హీరోయిన్
అంటే ఆ శీర్షికకు ఆ కార్యక్రమానికి సూట్ అయ్యేటువంటి తర్వాత చార్ధామ్ యాత్రలో ఎట్లా విషాదం వచ్చింది అని చెప్పి అనేటువంటిది.
పెట్టిన.
తర్వాత ఈ మొత్తం పుస్తకంలోనే అంటే ఈ పొక్కిలి వాకిళ్ళ పులకింత అనేటువంటి పుస్తకంలోనే ఒక విభిన్నమైనటువంటి కవిత ఒకటి చెప్పి నేను ఆపేస్తాను, ఒక 2 నిమిషాల్లో ఆపేస్తాను. వాళ్ళుంటేనా అనేటువంటి కవిత నిజంగానే ఇందులో మొత్తంలోనే అద్భుతమైనటువంటి కవితగా చెప్పొచ్చు. వాళ్ళు ఎవరనేది చెప్పకుండానే భూమి తలకాయకు చుట్టుకొని ఎట్టి చేయించుకుంటున్న అగ్ర అహంకారులు మళ్ళా గడీలకు సున్నాలెట్లా వేస్తురు, కైనీడ కనబడితే చాలు పట్టం దాటి కాలు తరబెడుదురా, ఖరీదైన కార్లల్లో ఊళ్ళేకొస్తురా, వాళ్ళు నడిచిన పిల్లబాటలు, వాళ్ళు నిలిచిన పరుపు బండలు, దున్నిన సాళ్లల్ల నెత్తుటిత్తనాలు, ఆ జ్ఞాపకాలు జమిడిక పలుకులు, వాళ్ళుంటేనా వాళ్ళుంటేనా అని చెప్పి ఒకవేళ వాళ్ళే ఉంటే ఇప్పుడు ఇట్లా ఏ పరిస్థితి ఎట్లా ఉండేది అని చెప్పి ఆయన అద్భుతమైనటువంటి వైకల్యం మీద, తర్వాత రావి చెట్టు మీద, అట్లే కాకుండా బెల్లబువ్వ మీద వాళ్ళ మన్మరాలు పుట్టినప్పుడు బెల్లపువ్వు అంత తిన్నంత సంతోషం ఉన్నది అని చెప్పి చెప్పడం కూడా అద్భుతమైనటువంటి వ్యక్తీకరణ. అట్లాగే వాకింగ్, నడక చేసినప్పుడు కూడా ఎట్లా ఉంటది, నిర్భయ చట్టం వచ్చింది, నిర్భయ మీద ఆ సంఘటన మీద కూడా ఎట్లా ఉంటది అని చెప్పి, అట్లాగే కూతురు మొదటిసారిగా తల్లి అయినప్పుడు ఎట్లా ఉంటది ఆమె పరిస్థితి, ఆమె మానసిక పరిస్థితి అనేటువంటిది, ఇట్లా అద్భుతమైనటువంటి యూరియా లైన్, రైతులు ఎట్లా యూరియాకు లైన్ కట్టిండ్రు అనేటువంటిది చెప్తూనే ఇంకొక పోయం అటెండర్, నిజానికి తిలక్ రాసినటువంటి పోస్ట్ మ్యాన్ అనేటువంటి కవితకు దగ్గరగా ఉన్నటువంటి లేదంటే అద్భుతమైనటువంటి కవిత.
తలపెట్టు, సౌండ్ వస్తుంది.
అటెండర్ జీవితం నిజానికి
ఎట్లా?
మంచిగా ఉంది.
ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ అని చెప్పి మనం చిన్నగా చూస్తాం, కానీ అయ్యేది కానిది అయితే ఎట్లయితది, సంతకం అంతరంగం ఆయనకే ఎరక, ఆకుపచ్చ శిరా సర్పం ముందు భయ వినయ దృశ్యం అని చెప్పి ఆయన చెప్తారు. ఇట్లా సంతకం గురించి ఎట్లా చెప్తారు అనేటువంటిది, సంతకం యొక్క ప్రాధాన్యత ఏంటి అని చెప్పి కూడా ఆయన అనేక రకాలుగా చెప్తూనే నిజంగా భాస్కర్ గారు చెప్పినట్టుగానే దేవేందర్ గారి యొక్క కవిత్వంలో ప్రధానంగా మనం కొనియాడాల్సింది దేశీయతతో పాటు తెలంగాణ పదజాలం. తెలంగాణ పదజాలం అయితే విపరీతమైనటువంటి గంపలు గంపలుగా మనం ఎత్తుకోవచ్చు. ఇలా తెలంగాణ పదాలు అందుకు విరివిగా వాడడంలో అందుకొరకే మన తరం కాళోజీ అని చెప్పాను నేను. పెచ్చలు పెచ్చలు, అసొంటి, దూప, అచ్చు, షరీకు, కమాయించు, అంగి, వాగు, మెరిగెలు, జాలి, పసినతు, గంపగుత్త, సొక్కం, ఉరుకు, జల్లెడ, సోపతి, గిర్క, పురుసతు, ఆపత్ సంపతి, అల్మి బల్మి, ఎన్నుపూస, తాత్పరం, ఇర్వాటం, కచ్చురం, దుబ్బకాలు, తోడ్క, పోట్రౌతు, దుబ్బతుత్తుర్లు, పల్లేరుగాయలు, చెల్క, ఏనె, కుషామత్, తాతిలు, కైమ, ఒర్రెలు, జాగ, మొగులు, అల్కగా, వచ్చెలు, ఎటమటం, తర్ర, సాధకం, దాన, ఇషార, గచ్చులు, చిచోర, అల్లం, కల్లం, ఇడుపుగాయుధం, పాపెట, రుబాబు, తావు, తుడుందెబ్బ, దొద్దులు, కుత్కే, ఎక్కిళ్ళు, కలేజా, రాగోల, బోను, నీల్గుడు, మురకసూసి, గడంచె, శాస్త్రం, గోరుకొయ్యలు, ఎగిలివారంగా, దోర్నాలు, పురుషాలు, ఇగురం, ఓర్సుకపోయి, మూట, సడుగు, ఇంతకుముందు సార్ చెప్పినట్టు సడకు, సడుగు, దస్తకత్, ఇట్లా అద్భుతమైనటువంటి పదజాలం మనకు కనిపిస్తా ఉంటది.
అబాబాబాబాబాబాబా.
అయితే ఇవన్నీ ఎత్తు ఇదంతా ఒకైతే నిజంగా ఇందులో ఒక నలుగురు వ్యక్తుల గురించి అద్భుతమైనటువంటి కవిత్వం చెప్పారు. డాక్టర్ నల్వేల భాస్కర్ గారి గురించి, అట్లానే ఎవరు కాళోజీ గారి గురించి, ఆ తర్వాత ఇంకొకరు పులి అనేటువంటి కవిత కూడా అది కూడా చాలా అద్భుతమైనటువంటి కవితగా అనిపించింది. తర్వాత సామల సదాశివ గారి పైన నలుగురు వ్యక్తుల పైన అద్భుతమైనటువంటి పోయిటరీ ఉన్నది. ఇంకా చివరిగా ముగింపులో చెప్పాల్సినటువంటి మాట ఏంటంటే అన్నవరం దేవేందర్ గారి యొక్క కవితా శిల్పం అద్భుతమైనటువంటి శిల్పం. అనేక రకాల టెక్నిక్స్ వాడి దాన్ని ఎట్లా పాఠకులకు దగ్గరగా తీసుకెళ్తారో మనం కష్టహాసం అనేటువంటి పదం చూస్తే చాలా ఆశ్చర్యపోయాను. అట్లాగే కడుపు చెరువు, అట్లాగే అనుభూతుల వ్యాకోచం అనేటువంటిది నిజంగా మిస్ప్లేస్మెంట్. అంటే చెరువును తీసుకొచ్చి కడుపులో నింపుతాడు, ఆ మిస్ప్లేస్మెంట్ వల్ల కవిత్వం అవుతుంది. అట్లా మిస్ప్లేస్మెంట్ అనేటువంటిది స్థానభ్రంశం చెందించడం వల్ల కవిత్వాన్ని అద్దడం అనేటువంటిది గొప్ప విషయం. అట్లాగే చాలా కవితలు మౌఖికత సంతరించుకున్నటువంటి ఒక మౌఖిక టెక్నిక్ తోని, అది తర్వాత వర్ణనలు, డిస్క్రిప్షన్ తోని, పోలికలతోని, పర్సానిఫికేషన్ తోని, సంభాషణాత్మకమైనటువంటి విధానంతోని, తర్వాత ఇంకే చెప్పాలంటే ఐరని వ్యంగ్యంతోని కూడా అక్కడక్కడ కవిత్వం చెప్పడం మనకు చాలా కనిపిస్తుంది. మిథోపియా, తర్వాత మార్మికత, ప్రోజ్ వచనాత్మకత వాడటం ద్వారా కూడా అనేక రకాలుగా మనకు ఈ కవితా శిల్పం కనిపిస్తుంది. నిజానికి అన్నవరం దేవేందర్ గారి యొక్క కవితా శిల్పం మీద ప్రత్యేకమైనటువంటి ప్రసంగం చేయాలి, అంత అద్భుతమైనటువంటి టెక్నిక్ తో రాశారు. నిజంగా ఆ కష్టహాసం అనేటువంటి పదప్రయోగం చూసినప్పుడు, కడుపు చెరువు అనేటువంటి పదప్రయోగం చూసినప్పుడు నిజంగానే అద్భుతమైనటువంటి కవిత అనిపించింది. ఇవన్నీ కూడా నిజంగానే ఈ పుస్తకానికి ముందు మాట లేదు, ముందు మాట లేకపోవడం కూడా ఒక గొప్ప మంచి అనిపించింది. ఎందుకంటే నేరుగా తన యొక్క బాధలోకి, తన యొక్క గొడవలోకి పాఠకులని తీసుకురావడం అనేటువంటిది కనిపిస్తుంది. అట్లాగే నిజానికి మహాప్రస్థానం లాంటి పుస్తకానికి చలం యోగ్యతా పత్రం ఇచ్చాడు, కానీ దేవేందర్ గారి పుస్తకాన్ని ఎందుకో ముందు మాట రాయించలేదు, అది చాలా నచ్చింది. అట్లాగే ఈ పుస్తకాన్ని ఒక మంచి పాత్రికేయుడు నగునూరి శేఖర్ గారికి అంకితం వేయడం కూడా ఆ గొప్ప విషయంగా అనిపించింది. సాధారణమైనటువంటి జీవితం, ఉద్యమాలతో కలిసి నడిచినటువంటి వాడు నగునూరు శేఖర్. అట్లాగే ఇంకా బాగా ఆకర్షణీయమైనటువంటి విషయం ఏంటంటే దీనిలో ఉన్నటువంటి అన్నవరం శ్రీనివాస్ గారి బొమ్మలు చాలా అద్భుతమైనటువంటి బొమ్మలు. నిజానికి అవి కూడా పోయంకు వారి యొక్క కవితకు ధీటుగా ఉన్నటువంటి చిత్రాలు, చాలా అద్భుతమైనటువంటి బొమ్మలతోని ఈ పుస్తకాన్ని అంతా వేయడం అనేటువంటిది నిజంగా చాలా అద్భుతమైనటువంటి గొప్ప పుస్తకాన్ని ఇవాళ చదివేటువంటి అవకాశం ఇచ్చారు ఉదయ సాహితీ మిత్రులంతా కూడా. సో ఈ సందర్భంగా మరి నాకు ఒక మంచి పుస్తకాన్ని మరోసారి, సరే దేవేందర్ గారి కవిత్వాన్ని మొత్తం ఆమూలాగ్రం చదివాను, కానీ ఇట్లా ఒకటే పుస్తకం పైన మాట్లాడమైనటువంటి వరిగొలుసుల పైన అప్పుడెప్పుడు ఒక వ్యాసం రాసినట్టున్నాను, కానీ మళ్ళీ ఇవాళ పొక్కిలి వాకిల పులకింత పైన కూడా మరోసారి మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఉదయ సాహితీ మిత్రులకు, ముఖ్యంగా ఇంతసేపు విన్నటువంటి మీ అందరికీ, ముఖ్యంగా సభాధ్యక్షులు ఆత్మీయులు దాస్యం సేనాధిపతి గారికి, అట్లాగే డాక్టర్ నన్మేలు భాస్కర్ గారికి, ముఖ్యంగా నాకు అత్యంత ఆత్మీయులు మా మామగారి దోస్తు ఆయన అన్నవరం దేవేందర్ గారు, సో వారికి ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ధన్యవాదాలు శ్రీధర్ గారు. అన్నవరం దేవేందర్ గారి పొక్కిలి వాకిళ్ళ పులకింత పుస్తకంపై అద్భుతమైనటువంటి విశ్లేషణ చేశారు మీరు. విశేషం ఏమిటంటే సమయపాలన, క్రమశిక్షణను పాటిస్తూ.